అందరికీ నమస్కారం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి? అసలు ప్రతిపక్ష పార్టీలు అనేవి ఉన్నాయా? అంటే ప్రతిపక్షం అనేది ఉందా? అంటే ఎంతసేపు కూడా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, అక్కడ అవినీతి ఇక్కడ అవినీతి చేస్తున్నారు. Okay, that is good. కానీ సంక్షేమం విషయంలో, వికలాంగుల హక్కులు కాపాడే విషయంలో రాజకీయ పార్టీలకు బాధ్యత లేదా? ఈ విషయం మీద మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఐదు నుంచి ఆరు వేల మంది వికలాంగులు ఉంటున్నారు. అంటే ఐదు నుంచి ఆరు వేల మంది వికలాంగుల కుటుంబాల ఓట్లు అంటే దాదాపు కుటుంబానికి ముగ్గురు నలుగురు వేసుకున్న ఇరవై ఇరవై ఐదు వేల ఓట్ల ప్రభావం ఉంటుంది. మరి ఈరోజు అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీకి వికలాంగుల ఓట్లు పడలేదా? కాంగ్రెస్ పార్టీలో వికలాంగుల విభాగం ఉంది కదా, కాంగ్రెస్ పార్టీకి వికలాంగుల కార్యకర్తలు కూడా పనిచేసినారు కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగుల హక్కుల మీద, ఇచ్చిన హామీల మీద, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల మీద ఈ రోజు వరకు కూడా స్పందించకపోవడం విచారకరం ఒకవైపు. ఇంకొక వైపు అసలు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈసారి అత్యధిక ఎమ్మెల్యేలు ఇచ్చారు ప్రజలు బీజేపీకి. మీరు కూడా మీరు ప్రజల గురించి మాట్లాడాలని బీజేపీ పార్టీ, ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఒక సీటు ఉంది. మరి జ జన కోదండరామ్ గారు తెలంగాణ జన పార్టీ, ఈ పార్టీలన్నీ ఏం చేస్తున్నాయి? వికలాంగులకు స్థానిక సంస్థల్లో అవకాశాలు కల్పిస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పింది. మేము రాజస్థాన్లో అమలు చేశాం, మేము ఛత్తీస్గఢ్లో అమలు చేశామని చెప్పింది. కానీ ఇంతవరకు దాని మీద గత ఆరు నెలల నుండి వికలాంగులు కలవని వారిని లేదు. ప్రతి ఒక్కరిని గాంధీ భవన్లో, సెక్రటరియట్లో, మంత్రుల క్వార్టర్స్లో అర్ధరాత్రులు కూడా సమయం అనేది లేకుండా వికలాంగులు మా స్థానిక సంస్థల్లో మా అవకాశాలు మాకు ఇవ్వండి అని అడుగుతుంటే అసలు పట్టించుకునే వా నాదులు లేరు. ఎందుకు? ప్రతిపక్షాలు ప్రతి విషయం మీద ప్రెస్ మీట్లు పెడతాయి, వికలాంగుల హక్కుల మీద పెట్టకూడదా? వికలాంగులకు స్థానిక సంస్థల్లో మీరు ఇచ్చిన హామీ నిలబెట్టండి అని ఒక టీఆర్ఎస్ పార్టీ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదు? ఒక బీజేపీ పార్టీ ఎందుకు ప్రెస్ మీట్ పెట్టడం లేదు? ఒక కమ్యూనిస్టు సిపిఐ కానీ సిపిఎం పార్టీ కానీ కోదండరామ్ గారు కానీ ఎందుకు పెట్టడం లేదు? ఇక్కడ మేము పార్టీలని వ్యక్తులను విమర్శించాలని కాదు. మేము రాష్ట్రంలో ఇరవై ఒక్క రకాల ఉన్నాం, ఇరవై లక్షల మంది ఉన్నాం, దాదాపు ఎనభై లక్షల ఓటు బ్యాంక్ ఉంది. మాకు స్థానిక సంస్థలు ఇవ్వమంటే హామీ ఇచ్చిన వాళ్ళు పట్టించుకోరు, అడగవలసిన వాళ్ళు అసలు అడగరు. ఈ పరిస్థితిలో వికలాంగుల పరిస్థితి ఏంది? శారీరకంగా బలహీనులు, ఆర్థికంగా బలహీనులు. ఈరోజు వికలాంగుల యొక్క ఆర్తనాదాలు మరి ఉద్యమాల వైపు వెళ్తుంటే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి? సమాజం ఆలోచించాలి, మా సామాజిక వేత్తలు ఆలోచించాలి, సోషల్ ఉద్యమకారులు, సామాజిక ఉద్యమకారులు ఆలోచించాలి, సమాజం గురించి మాట్లాడే వాళ్ళందరూ కూడా మాట్లాడాలి. దయచేసి నా యూట్యూబ్ మిత్రులందరికీ, ఛానల్ మిత్రులందరికీ, అదేవిధంగా సోషల్ యాక్టివిస్టులందరికీ, ప్రతిపక్ష పార్టీలందరికీ వెంటనే వికలాంగులకు ఇచ్చిన హామీ స్థానిక సంస్థల్లో వాళ్లకు రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం అడగండి. మరి ఒకవైపు అధికార పార్టీ ముఖ్యమంత్రి గారిని అందరినీ కలిసాం, మిమ్మల్ని తప్ప అందరినీ కలిసాం. చివరికి తమిళనాడు ముఖ్యమంత్రి గారు కూడా మా తెలంగాణ నుంచి నన్ను మా నన్ను ఆహ్వానించి మేము ఇక్కడ ఇస్తున్నాం, మేము కూడా ఇండియాలో ఒక గ్రూపు, మేము ఇక్కడ ఇస్తున్నామని గజెట్ రిలీజ్ చేసి జూలై ఫస్ట్ నుంచి నియామకాలు కూడా భర్తీ చేస్తున్నారు. మరి ఒకవైపు హామీలు ఇచ్చి ప పట్టించుకోకపోతే ఇంకొక వైపు హామీలు ఇవ్వకుండా తమిళనాడు గవర్నమెంట్ చట్టం చేసింది. ఎందుకంటే కాంగ్రెస్లో పెట్టిన విషయాన్ని ఇక్కడ సంఘాలు, తమిళనాడు సంఘాలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకపోతే ఇది చాలా గొప్ప విషయం, మనం చేయాల్సిందే అని చేశారు, నిరూపించారు, చట్టం చేశారు, అమలు చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గారికి వికలాంగుల యావత్ వికలాంగులు ఇరవై ఒక్క రకాల ఎనభై లక్షల వికలాంగుల కుటుంబాల నుంచి విజ్ఞప్తి, వెంటనే స్థానిక సంస్థల మీద మీరు నిర్ణయం తీసుకోండి. లేకపోతే అన్ని పార్టీలతోని ఉద్యమాలు బయటకు వస్తాయి, సామాజిక వేత్తలు ఉద్యమాలు తీస్తారు, సమాజం కూడా మరి వికలాంగుల ఉద్యమం వైపు వస్తుంది. వికలాంగులు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి ఎక్కకముందే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించాలని ఈ సందర్భంగా మరి అదేవిధంగా పీసీసీ అధ్యక్షుల వారిని కూడా వెంటనే పార్టీ తరఫున ఇచ్చిన హామీని అమలు చేయాలని గవర్నమెంట్ మీద ఒత్తిడి తెండి, ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తెండి, వికలాంగులకు స్థానిక సంస్థల అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తుంది.